Guntur Kaaram cinema ticket ధరలు పెంచుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అనుమతినిచ్చింది. నైజాంలో సింగిల్ స్క్రీన్లలో రెగ్యులర్ ధర నూట డెబ్బై ఐదు రూపాయలు కాగా అరవై ఐదు రూపాయలు పెంచుకునే వెసులుబాటు కల్పించింది. ఇలా సింగిల్ స్క్రీన్లో రెండు వందల యాభై రూపాయల టికెట్ ఉండబోతుంది. అలాగే మల్టీప్లెక్స్ల్లో రెగ్యులర్గా రెండు వందల తొంభై ఐదు రూపాయల టికెట్ ఉండగా వంద రూపాయలు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చారు. ఇలా మల్టీప్లెక్స్లో టికెట్ ధర మూడు వందల తొంభై ఐదు రూపాయలుగా మారిపోయింది. ఉదయం నాలుగు గంటలకు షోలు వేసుకోవడానికి కూడా తెలంగాణ సర్కారు పర్మిషన్ ఇచ్చింది. వారం రోజుల పాటు ఉదయం నాలుగు గంటల షో వేసుకోవచ్చునని తెలిపింది. అలాగే సినిమా విడుదలయ్యే మొదటి రోజు అర్ధరాత్రి ఒంటి గంట షోలకు కూడా అనుమతి ఇచ్చింది. ఇలా జనవరి పదకొండవ తేదీ అర్ధరాత్రి ఒంటి గంటకు మొత్తం ఇరవై మూడు థియేటర్లు ఈ సినిమా వేసుకునే అవకాశం కల్పించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గంగాధర్ అందిస్తారు. గంగాధర్, guntur kaaram సినిమా టికెట్ ధరలు పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతించినట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
ఆ విజయ్, mahesh babu అభిమానులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది అనుకోవచ్చు. guntur kaaram సినిమా కోసం mahesh babu అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అలాగే సంక్రాంతికి రాబోతున్న సినిమాల్లో కూడా గుంటూరు కారమే పెద్ద సినిమాగా చెప్పుకుంటున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలిసారి ఒక సినిమాకు టికెట్ ధరల పెంపునకు అనుమతి ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక guntur kaaram సినిమాకు తెలంగాణ ప్రభుత్వం ఎంత పెంచుకో దాని ధరల గురించి ఒకసారి పరిశీలిస్తే సింగిల్ స్క్రీన్ లో అరవై ఐదు రూపాయల వరకు పెంచుకోవచ్చు. అలాగే మల్టీప్లెక్స్ విషయానికి వస్తే వంద రూపాయల వరకు పెంచుకోవడానికి అనుమతించింది తెలంగాణ ప్రభుత్వం. ఇక దీంతో పాటు guntur kaaram బెనిఫిట్ షోలకు కూడా తెలంగాణ ప్రభుత్వం అనుమతించింది. ఈ నెల పన్నెండున అర్ధరాత్రి ఒంటి గంట నుంచి బెనిఫిట్ షోలు హైదరాబాద్ లో తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా ఇరవై మూడు చోట్ల బెనిఫిట్ షో వేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అనుమతించింది. ఒంటి గంట నుంచి బెనిఫిట్ షోలు అనేవి స్టార్ట్ అవుతాయి. అలాగే guntur kaaram ఆరు షోలు ప్రదర్శించుకునేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి జీవోలో అనుమతులు ఇచ్చినట్లు పేర్కొంది. ఈ నెల పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు అంటే వారం రోజుల పాటు ఉదయం నాలుగు గంటల షో కూడా అనుమతించింది తెలంగాణ ప్రభుత్వం. ఇక guntur kaaram ఎక్కడెక్కడ హైదరాబాద్ లో ఒంటి గంట షోలు ప్రారంభమవుతాయి చూసుకుంటే కూకట్పల్లి నెక్సస్ మాల్ లోను, అలాగే ఏఎంబీ సినిమాస్ లోను, ఇక భ్రమరాంబ థియేటర్, అలాగే మల్లికార్జున థియేటర్, ఇక విశ్వనాథ థియేటర్, అలాగే అర్జున్ థియేటర్, ఇంకా గోకుల్ థియేటర్ ఎర్రగడ్డలోని గోకుల్ థియేటర్, అలాగే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం, అలాగే రాజధాని డీలక్స్ దిల్సుఖ్ నగర్ లోని థియేటర్, అలాగే శ్రీరాములు థియేటర్ మూసాపేటలో, ఇక మల్కాజ్గిరిలోని సాయి శ్రీరామ్ థియేటర్, అలాగే శ్రీప్రేమ థియేటర్ సచ్చిగూడలో, ఇక ఎస్వి ఎస్విసి తిరుమల థియేటర్ ఖమ్మంలో, అలాగే ఖమ్మంలోని వినోద్ థియేటర్ అనేది ఒకటి ఉంది, అక్కడ కూడా వేసుకోవడానికి అనుమతించారు. అలాగే మమతా థియేటర్ కరీంనగర్ లో, ఇక నటరాజ్ థియేటర్ నల్గొండలో, అలాగే ఎస్విసి థియేటర్ నిజామాబాద్ లో, ఇక వెంకటేశ్వర థియేటర్ మహబూబ్ నగర్ లో, అలాగే మహబూబాబాద్ మహబూబ్ నగర్ లో శ్రీనివాస థియేటర్, ఇక వరంగల్ విషయానికి వస్తే రాధికా థియేటర్, అలాగే హన్మకొండలో అమృత థియేటర్, ఇక గద్వాల్లో ఎస్విసి మల్టీప్లెక్స్ లో కూడా అనుమతి వచ్చింది. అలాగే ఇక నెక్లెస్ రోడ్ లో ఉన్న ప్రసాద్ మల్టీప్లెక్స్ లో కూడా ఈ బెనిఫిట్ షో వేసుకోవడానికి అనుమతి అనేది ఇచ్చింది.
గంగాధర్, చూస్తే కనుక జనవరి పదకొండవ తేదీన అర్ధరాత్రి ఒంటి గంటకు కూడా బెనిఫిట్ షోగా పర్మిషన్స్ కూడా వచ్చేసాయి. మహేష్ బాబు ఫ్యాన్స్ ఎలా స్పందిస్తున్నారు? అలాగే ఏపీలో కూడా టికెట్ ధరలు పెంచుకోవడానికి అక్కడ ప్రభుత్వం ఏమైనా అవకాశం కల్పించిందా? దీని గురించి సమాచారం ఏమైనా ఉందా?
విజయ్, గుంటూరు కారం సినిమా నుంచి ఇప్పటివరకు అయితే తెలంగాణ ప్రభుత్వం మాత్రమే అధికారికంగా టికెట్ ధరల పెంపునకు అనుమతి ఇచ్చినట్టు మనకు సమాచారం వచ్చింది. అయితే ఏపీలో కూడా పెంపునకు అనుమతి ఉండే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే నిర్మాతలు కూడా ఏపీ సీఎం జగన్ ను సంప్రదించినట్లు మనకు సమాచారం అందింది. అక్కడ కూడా ఎనీ టైం అనేది జియో అక్కడి నుంచి కూడా రావచ్చు. అలాగే ఇప్పుడు గుంటూరులో గుంటూరు కారం త్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జరుగుతుంది. ఇప్పటికే మహేష్ బాబుతో పాటు నిర్మాతలు, దర్శకులు దర్శకులు నిర్మాతలు వీళ్ళందరూ కలిసి గుంటూరుకు చేరుకున్నారు. ఇప్పుడు మరి కాసేపట్లో అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా స్టార్ట్ ప్రారంభం కాబోతుంది. ఏపీలో కూడా పెంచుకో పెంచుకోవడానికి అవకాశం అయితే వచ్చే అవకాశం అయితే మనకి తెలుస్తుంది.
Right, thank you Gangadhar.